అమావాస్య అనగానే అందరికీ భయం ఉంటుంది. కానీ అమావాస్య ఈ రోజుకి మన భారతదేశంలో ఎంతో గొప్ప ప్రాముఖ్యత ఉంది. చాలామంది అమావాస్య అంటే భయపడతారు, కానీ శాస్త్రాలు చెప్పేది మాత్రం వేరు. అమావాస్య రోజున చంద్రుడు సూర్యుడు ఒకే రేఖలో ఉంటారు. అందుకే ఈరోజు మన ఆలోచనలు, మన కర్మలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. గరుడ పురాణం ప్రకారం అమావాస్య రోజు చేసిన దానం, జపం, జ్ఞానం వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తాయట. అందుకే మన పెద్దలు ఈరోజు దీపం వెలిగించి పితృదేవతలను స్మరించి శివనామాన్ని జపించేవారు. ఇంకో గొప్ప రహస్యం ఏంటంటే అమావాస్య రోజున శివతత్వం చాలా బలంగా ఉంటుంది. ఈరోజు మనం తప్పకుండా ఓం నమః శివాయ అనే జపాన్ని చేయాలి. ఈ జపం చేయటం ద్వారా మనసుకి శాంతి, జీవితానికి ఒక దారి చూపిస్తుంది. కానీ ఒక విషయం మాత్రం గుర్తుంచుకోవాలి, ఈరోజు కోపం, చెడు ఆలోచనలు, ఇతరులకు హాని చేయాలనే పనులు అన్నీ మనకి తిరిగి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన మనసును శుద్ధిగా ఉంచుకోవాలి. అందుకే అమావాస్య అంటే భయం కాదు, అది శుద్ధి. మన మనస్సు పరిశుద్ధి చేసుకోవాలి. అమావాస్య రోజున ఒక చిన్న దీపం వెలిగించి మనసులో ఒక మంచి సంకల్పం చేసుకోండి. దేవతలు ఎల్లప్పుడూ మన కర్మలను తప్పకుండా గన గమనిస్తూ ఉంటారు.